నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ జగజ్జనని ఆలయం మరియు శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి ఆలయాలలో ఆషాఢమాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢమాసం గురువారం ప్రారంభం కావటంతో నంద్యాల పట్టణంలో వెలిసిన అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీరే సారే సమర్పించి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి ఆలయంలో గోరింటాకు పూజ కార్యక్రమం నిర్వహించారు. ఆషాఢమాసం ప్రారంభం కావటంతో నంద్యాల పట్టణంలోని శ్రీ జగజ్జనని ఆలయంలో నెల రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఇతర ప్రాంతాల నుంచి మహిళలు పెద్ద సంఖ్యలో అమ్మవారికి పూజలు చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఈ నెల రోజుల పాటు అమ్మవారికి పుట్టింటి పట్టుచీరే సారెలను సమర్పిస్తారు. నంద్యాల పార్క్ రోడ్డులోని మహిళలు పెద్ద సంఖ్యలో గ్రామోత్సవంగా వెళ్లి పుట్టింటి పట్టుచీరే సారెను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఎందుకంటే రాబోయే కాలంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, కరువు కాటకాల వల్ల కానీ, భూకంపాల వల్ల కానీ ఏదన్నా ఇబ్బంది జరిగినప్పుడు ఆ సమయంలో మా వంశస్థులు ఉంటే వాళ్ళ ఆకలి బాధ తీర్చేదానికి ఈ నైవేద్యాలు వాళ్ళకి ఇవ్వమని, వాళ్ళ యొక్క మానం ప్రాణం కాపాడుకోవడానికి ఈ శేష వస్త్రాలను వాళ్ళకి ఇవ్వమని, తర్వాత ఆ కుటుంబం అంతా నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా భార్యాభర్తలు పిల్లా పాపలు సంతోషంగా ఉండేదానికి ఈ యొక్క సుమంగళి పూజా ద్రవ్యాలు వాళ్ళకి ఇవ్వమని చెప్పి అమ్మకు సమర్పించడమే ఈ యొక్క నోములో ఉన్నటువంటి రహస్యం.
శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి ఆలయం నందు ఆలయ చైర్మన్ యాడికి శ్రీదేవి ఆధ్వర్యంలో గోరింటాకు కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఆషాఢ మాసంలో మహిళలు ప్రత్యేకంగా జరుపుకునే గోరింటాకు పండుగ హిందూ సాంప్రదాయాలకు ప్రత్యేకంగా నిలుస్తుంది. ముందుగా గోరింటాకు చెట్టుకు పూజ చేసి దంచిన గోరింటాకును మహిళలు ఒకరి చేతులకు ఒకరు పెట్టుకుంటూ సాంప్రదాయంగా పాటలు పాడుతూ పండుగ జరుపుకుంటారు. ఆషాఢ మాసం ప్రారంభం సందర్భంగా కార్యక్రమం నిర్వహించడం సాంప్రదాయకంగా వస్తుంది. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు.
ఆషాఢ మాసం వచ్చిందంటేనే మహిళలకి ఎంతో ప్రీతికరమైన మాసము. అది ఆషాఢ మాసంలో అందరూ మొదటి రోజు గురువారము, మరి పాడ్యమి, లక్ష్మీవారము అన్నీ కలిసి రావడం జరిగింది. మరి లక్ష్మీవారం అన్నీ కలిసి రావడం తర్వాత ఆషాఢ మాసంలో మొదటి రోజు గోరింటాకు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న తర్వాతనే మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి మొదటి రోజు గోరింటాకు కార్యక్రమం పెట్టుకున్నాం. గోరింటాకు అది పెట్టుకోవడం వల్ల మనిషికి ఎంతో ఆరోగ్యము ఉంటుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.